ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారి ఇంట ఈ దేవుడి నీడ పడింది. అతడు మీ నుంచి ఈ ఒక్క విషయం అడుగుతున్నాడు. మీ పనులన్నీ వదిలిపెట్టి వెంటనే ఈ వీడియోని చూడండి. వృశ్చిక రాశి వారి జీవితంలో మార్పులు కూడా సంభవించబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఏ విధమైన జీవితం ప్రారంభం కాబోతూ ఉంది, అసలు దేవుడి నీడ వీరి ఇంటిపై పడడం ఏంటి, ఇలా స్పష్టంగా అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి కూడా ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. వృశ్చిక రాశి, దీనిని రాశి చక్రంలో ఎనిమిదవ రాశిగా పిలుస్తారు. విశాఖ నాలుగవ పాదము, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి జీవితంలో పలు మార్పులనేవి సంభవించబోతూ ఉన్నాయి. ముందుగా వృశ్చిక రాశి వారి యొక్క వ్యాపార జీవితం పరంగా చూసినట్టయితే వ్యాపారం సామాన్యంగా సాగుతూ ఉన్నట్టయితే అభివృద్ధిని చూడగలుగుతారు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారు కొత్త ఒప్పందాలు జరగడం కానీ లాభాలు జరగడం కానీ అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. మీ ఆలోచనల కారణంగా విజయాలనేవి మీ వెంటే ఉంటాయి. మిత్రువులు బంధువుల యొక్క సహాయ సహకారాలు తప్పనిసరిగా లభిస్తాయి. వారి యొక్క సపోర్ట్ అనేది కూడా ఈ సమయంలో మీకు ఉండబోతూ ఉంది. శత్రువులు అనేవారు ఈ సమయంలో మీకు దూరంగా ఉంటారని చెప్పాలి. శత్రువులైతే మనకు అధికంగా కనిపించటం లేదు. శ్రమకు తగిన ఫలితం అనేది చూడగలుగుతారు వృశ్చిక రాశి వారు. అయితే నిర్ణయాలు తీసుకునే విషయంలో తస్మత్ జాగ్రత్తగా ఉండాలి వృశ్చిక రాశి వారు. ఎందుకు అంటే ఈ రాశి వారు ముఖ్యంగా వారి యొక్క జీవితంలో తీసుకునే నిర్ణయాల విషయాల్లో కొన్ని కొన్ని కోపంగా కూడా తీసుకుంటూ ఉంటారు. దీని కారణంగా మీరు మాత్రమే కాదు, మిమ్మల్ని నమ్ముకుని ఉన్న వారి జీవితాలు కూడా అర్థం కాని విధంగా మారిపోతాయి. కాబట్టి ఓపిగ్గా నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. కుటుంబం గురించి ఆలోచించి ప్రతి దాని గురించి స్పష్టంగా తెలుసుకుని అప్పుడు మీరు కనుక ఏ నిర్ణయం తీసుకోవాలని అనుకుంటే ఆ నిర్ణయం తీసుకుని ముందుకు వెళితే మంచి జరుగుతుంది. ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవద్దు. ఉద్యోగరీత్యా చూసినట్టయితే పని ఒత్తిడి పూర్తిగా తగ్గుతుంది. పరిస్థితుల్లో మార్పు అనేది కూడా చూడగలుగుతారు. పదోన్నతి లేదా కొత్త ఉద్యోగ ప్రాప్తి కూడా కనిపిస్తూ ఉంది. పని ఒత్తిడి అనేది కూడా పూర్తిగా తగ్గుతుంది. గుర్తింపు, లాభాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. బదిలీ లేదా విదేశీ ఉద్యోగం అనేది కూడా ఈ సమయంలో వీరికి బాగుంటుంది. అధికారుల యొక్క సహాయ సహకారాలు చూడబోతున్నారు వృశ్చిక రాశి వారు. మీరు చేసే పనిని నిజాయితీగా ఓపిగ్గా పూర్తి చేయగలిగితే కనుక ఈ సమయంలో లాభాలే అధికంగా చూస్తారు. ముఖ్యంగా ఎంతో అవసరమైన ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతుంది వృశ్చిక రాశి వారికి అనేది చూసినట్టయితే ఆదాయం ఉన్నప్పటికీ ఖర్చులు ఎక్కువగా ఉండడం కానీ, లోన్లు అప్పులు తీర్చాలన్న ప్రయత్నం చేసినా తీరకపోవడం కానీ, శుభకార్యాల కారణంగాను లేదా ఇతర కారణంగా డబ్బు ఖర్చు కావడం వంటివి గతంలో జరుగుతూ ఉన్నట్టయితే ఈ సమయంలో ఆర్థిక పరిస్థితుల్లో మెరుగైన మార్పు చోటు చేసుకోబోతూ ఉంది వృశ్చిక రాశి వారికి. ఆదాయం అనేది తప్పనిసరిగా పెరుగుతుంది. స్థిరాస్తుల ద్వారా లాభం చూస్తారు. లోన్లు అప్పులు అన్నీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. పొదుపు అనేది తప్పనిసరిగా పెంచుకోవాలి. ఇల్లు వాహనం కొనుగోలు చేయాలి అన్న ఆశతో ఎంతో కాలంగా ఉన్నట్టయితే కనుక ఆ ఆశ ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆర్థిక సహాయం అనేది మీకు కావాలి అన్నా కూడా లభిస్తుందని చెప్పాలి. అయితే ఈ సమయంలో ముఖ్యంగా ఏంటంటే ఆర్థిక పరిస్థితుల్లో మార్పు వస్తుంది అంటే డబ్బు అనేది బయటికి వెళ్ళిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇంట్లోంచి డబ్బు బయటికి వెళ్ళిపోవడం అంటే మీరు చేసిన అప్పులు, లోన్లు తీరిపోతున్నాయి అని అర్థం. కాబట్టి ఇది సంతోషించాల్సిన విషయం అని చెప్పడంలో సందేహమే లేదు. ఖర్చులు నియంత్రించుకోండి. అనవసరపు ఖర్చులు వృశ్చిక రాశి వారికి అధికంగా ఉంటాయి. ఆ విషయంలో జాగ్రత్త తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. కుటుంబ స్థితి పరంగా చూసినట్టయితే కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు తొలుగుతాయి. సమస్యలన్నీ తగ్గిపోయి ప్రశాంత వాతావరణాన్ని నెలకొంటుంది. ఆరోగ్య పరిస్థితి అనేది మెరుగుపడే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంబంధం అనేది కూడా మెరుగుపడుతుంది. శుభకార్యాలు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంలో ఎవరికైనా వివాహం జరగాల్సి ఉన్నా, లేదంటే ఏదైతే శుభకార్యాలు చెయ్యాలి అనుకుని ఆగిపోతున్నా కూడా ఆ శుభకార్యాలన్నీ కూడా జరిగేటటువంటి అవకాశం అనేది కనిపిస్తుంది. పిల్లలతో మీకున్నటువంటి సమస్యలు తొలగే అవకాశం ఉంటుంది. వారి చదువు పరంగా కానీ, వివాహం పరంగా కానీ, ఏ పరంగా అయినా సరే వారి యొక్క సమస్యలు ఈ సమయంలో తొలగిపోయే అవకాశం అధిక శాతం ఇక్కడ మనకి స్పష్టంగానే కనిపిస్తూ ఉంది. గ్రహాలన్నీ కూడా మనకి అనుకూలంగానే ఉండబోతున్నాయి. ఓపిక అనేది చాలా అవసరం అండి వృశ్చిక రాశి వారికి. కుటుంబ సభ్యులతో మాట్లాడే విషయంలో అంటే ఆస్తి తగాదాలు ఏవైనా ఉన్నా, పాత గొడవలు ఏదైనా ఉన్నా సరే సమస్యను పరిష్కరించుకోవడం విషయంలో జాగ్రత్తగా ఉండండి. మాటకు మాట అనుకోవడం అనేది అంతగా మంచిది కాదు. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. ఆరోగ్య స్థితి చూసినట్టయితే కనుక ఆరోగ్య స్థితిలో మెరుగైన మార్పులే ఉంటాయి. గురువు గోచారం అనేది అనుకూలంగానే ఉంది కాబట్టి ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. రోగ నిరోధక శక్తి అనేది కూడా పెరుగుతుంది. మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని చెప్పాలి. ఆరోగ్యం పట్ల ఎలా ఉన్నా కూడా శ్రద్ధ అనేది తప్పనిసరిగా వహించండి. క్రమం తప్పకుండా వ్యాయామం అనేది ఈ రాశి వారికి చాలా అవసరంగా చెప్పవచ్చు. ఒత్తిడి నుంచి పూర్తి విముక్తిని పొందగలుగుతారు. సరైన నిద్ర అనేది కూడా మీకు చాలా అవసరంగా చెప్పవచ్చు. అయితే ముందు చెప్పుకున్న విధంగా అసలు ఏ దేవుడి నీడ మీ ఇంటి పైన పడబోతూ ఉంది, అసలు ఆ దేవుడు మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నాడు అని చెప్పడానికి సంకేతాలు ఏంటి అనేది మాట్లాడుకున్నట్టయితే ముఖ్యంగా ఈ సమయంలో మీరు కొన్ని సంకేతాలు చూస్తారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం అనేది మీకు ఈ సమయంలో కలగబోతుంది. అయితే వృశ్చిక రాశి వారికి గ్రహస్థితుల పరంగా చూసినట్టయితే మార్పు చక్కగా కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో ఏంటంటే వృశ్చిక రాశి వారు నిత్యం కూడా దేవుడికి దీపం వెలిగించి పూజ చేసుకోవడం అనేది చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఈ సమయంలో ముఖ్యంగా మిమ్మల్ని పరీక్షించడానికి మీ ఇంటికి పార్వతీ పరమేశ్వరులు వస్తారు అంటే ఆ దేవుడే స్వయంగా వస్తాడని కాదు. ఈ సమయంలో ఏంటంటే ఎవరైనా భోజనం పెట్టమని కానీ, మాకు ఆకలేస్తుంది అని అడగడం కానీ, లేదా వస్త్రదానం చేయమని అడగడం కానీ, పాత బట్టలు ఏమైనా ఉంటే ఇవ్వండి అని చెప్పేసి ఇలా ఎవరైనా సరే మీ ఇంటికి వచ్చి అడగడం వంటివి జరుగుతాయి అన్నమాట. అంటే మిమ్మల్ని ఆ దేవుడు అనేవాడు పరీక్షిస్తున్నాడు అని అర్థం. ఈ సమయంలో ప్రతి పరీక్షని కూడా మీరు ఖచ్చితంగా అలా స్ట్రైట్గా నిలబడి కనుక ఉండగలిగితే మీ జీవితం ఇక అద్భుతమయం అయిపోయినట్టనే చెప్పాలి. వృశ్చిక రాశి వారికి రాజయోగం కనిపిస్తుంది. దీంతో పాటుగా శివుడి యొక్క అనుగ్రహం కూడా కనిపిస్తూ ఉంది. దేవుళ్ళు అనేవారు స్పష్టంగా అదే రూపంలో మన ఇంటికి వస్తారని అయితే ఎక్కడా లేదు. మానవుల రూపంలోనే మన ఇంటికైతే ఆ పరమేశ్వరుడు అరిగెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఈ సమయంలో కూడా వృశ్చిక రాశి వారి ఇంట ఆ పరమశివుడు పార్వతి అడుగుపెట్టే అవకాశం కనిపిస్తూ ఉంది. వారి యొక్క అనుగ్రహం కారణంగా ఈ రాశి వారి జీవితం మారబోతుంది. ఎన్నో శుభ సూచకాలు చూడగలుగుతారు. మీకొచ్చిన ప్రతి సిచ్యువేషన్ని కూడా దీర్ఘంగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటే కనుక మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుందని చెప్పాలి. ఇక చదువు పరంగా ఏ విధమైన మార్పులు చోటు చేసుకుంటాయంటే వృశ్చిక రాశి వారి చదువుపై శ్రద్ధ అధికంగా పెట్టరు. కాబట్టి ఏంటంటే కొద్దిగా మిశ్రమ ఫలితాలు ఎంత బాగున్నా కూడా మిశ్రమ ఫలితాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి కొద్దిగా చూసుకోవాల్సి ఉంటుంది. నిర్లక్ష్యం అనేది పనికిరాదు. ఏకాగ్రత అని తప్పనిసరిగా పెంచుకోండి. మంచి మార్కులు సాధించుకోవడం కోసం అయితే ప్రయత్నం గట్టిగానే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గట్టి ప్రయత్నమే చేయండి, మంచి ఫలితం చూస్తారు. వృశ్చిక రాశి వారు అయితే వ్యాపారం మొదలు పెట్టాలని ఎంతో కాలం నుంచి అనుకుంటూ ఉన్నట్టయితే ఇప్పుడు మొదలు పెట్టేసుకోవచ్చు. మార్పులు అనేవి మనకు చాలా స్పష్టంగా ఉన్నాయి కాబట్టి ఆటంకాలు కానీ ఇవన్నీ కూడా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ సమయంలో ఏంటంటే గురువు గోచారం అనేది బాగా అనుకూలంగా ఉంది కాబట్టి మెరుగైన ఫలితాలు అనేవి చూసేందుకు కూడా కాలం బాగా కలిసి వస్తుంది. చూసారు కదా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగపడుతుంది. ఓం నమః శివాయ.